తాడేపల్లి రూరల్లో నీట మునిగిన పంట పొలాలను కాంగ్రెస్ నేతలు పరిశీలించారు. వివరాలు ఇలా ఉన్నాయి. మొంథా తుఫాను ప్రభావంతో పంట నష్టపోయిన రైతులను ఆదుకోవాలని, నష్టపరిహారం అందించాలని కాంగ్రెస్ పార్టీ mangalagiri నియోజకవర్గ ఇన్ఛార్జ్ షేక్ సలీం ప్రభుత్వాన్ని కోరారు. గురువారం సాయంత్రం తాడేపల్లి మండలంలోని ప్రాతూరు, కుంచనపల్లి, గుండిమెడ, చిర్రావూరు గ్రామాల్లో నాయకులతో కలిసి పంట నష్టపోయిన ప్రాంతాలలో పర్యటించారు. ఈ సందర్భంగా షేక్ సలీం మాట్లాడుతూ తుఫాన్ ప్రభావంతో వరి, అరటి, మిరప, కూరగాయలు, మినుము పంటలు నీట మునిగాయని అన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో గుంటూరు జిల్లా మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షేక్ మున్ని, జిల్లా కాపు సాధికారక చైర్మన్ రెమినిశెట్టి హనుమంతరావు, తాడేపల్లి పట్టణ అధ్యక్షులు దర్శనపు సామ్యుల్, మండల అధ్యక్షులు పఠాన్ సుబానీ, జిల్లా SC cell vice president Bulla Samarpana Kumar తదితరులు పాల్గొన్నారు.
తాడేపల్లి మండలంలో చిర్రావూరు గ్రామంలో ఈ పొలాలు మొంథా తుఫాను వల్ల ఈ 3 రోజులు 4 రోజులు కురిసిన వర్షాలకి ఈ కంకులు వచ్చినాయి. ఈ పొలాలని నీళ్ళు ఎక్కువ వర్షానికి పడిపోయి పంట నష్టం కలిగింది రైతులకి. ఇవన్నీ కూడా రైతులకి నష్టం. అందుకని రైతులకి మనం సహకరించి ఈ ప్రభుత్వం ఈ రైతులకి నష్టపరిహారం చెల్లించాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కోరుతున్నాం. అట్లాగే జిల్లా అధ్యక్షుల వారు కూడా పర్యటిస్తున్నారు. అట్లాగే మేము కూడా షర్మిల గారి పిసిసి అధ్యక్షురాలు షర్మిల గారి నాయకత్వంలో, మన జిల్లా ప్రెసిడెంట్ చిలకా విజయ్ గారి నాయకత్వంలో ఇవన్నీ పర్యటించి రైతులకి నష్టం లేకుండా మనం గవర్నమెంట్ దృష్టి తీసుకెళ్లాలని చెప్పి ఈ పొలాలన్నీ మేము తిరుగుతున్నాం. అందుకని ఈ నష్టపరిహారం గవర్నమెంట్ రైతులకు వెంటనే చెల్లించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమైనటువంటి మేము హెడ్ క్వార్టర్స్ ఆదేశాను ప్రకారంగా గుండిమెడ, ప్రాతూరు, కుంచనపల్లి, చిర్రావూరు గ్రామాలు తిరిగాము. పంటలు రైతుకు చేతికి వచ్చినటువంటి పంటలన్నీ ఒక్కసారిగా ఈ బోందా తుఫాను వలన దెబ్బతిన్నవి. వారు ఎంతగానో పొలాల్లో నిలబడ్డటువంటి నీళ్ళను తోడుకుంటూ చాలా బాధలు పడుతూ కనిపించారు. కాబట్టి ప్రభుత్వం వారు వెంటనే చర్య తీసుకొని దేశానికి వెన్నెముకైనటువంటి రైతుకు నష్టం లేకుండా వారికి అండగా ఉండి ప్రభుత్వం కొంత ధనమును పంటకు కొనుగోలు చేసుకొని కొంత ధనమును కూడా ఇచ్చి వారిని ఆదుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
ఇక్కడ వరి పొలాలంతా నష్టపోయి చాలా నష్టపోయింది. అట్లా వరి పొలం కానీ, అరటి తోటలు కానీ, కంద కానీ, పసుపు కానీ నష్టం జరిగింది. ఈ రైతుకి ఈ తుఫాను వల్ల నష్టం జరుగుతాం వల్ల కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి వాళ్ళకి నష్టపరిహారం ఎకరానికి 1,00,000 రూపాయల చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.